Hi friends, how are you? ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి నిన్న చాలామంది ఏంటి మేడం అని అడిగారు, అందుకే ఈ వీడియో చేస్తున్నానండి. యాక్చువల్లీ నేను 50 డేస్ ఫాస్టింగ్ డేస్ ఉండడం అనేది జరిగింది. సో ఆ 50 డేస్ ఫుడ్ పేదవాళ్ళకి ఇవ్వాలని అవగాహనతో మరి నెక్స్ట్ డే బర్త్డే అండి నాది, మే 18న. సో అందుకు ముందు రోజునే నేను అన్ని ఫుడ్ ప్రిపరేషన్ చేసి నేను పేదవాళ్ళకి ఇవ్వటం అనేది జరిగింది. సో ప్రతి ఒక్కరికి మరి దేవుని వాగ్దానాలు అండ్ ఫుడ్ డొనేషన్ చేయడం జరిగింది. నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్క పూట అన్నం లేని వాళ్ళకి పెడితే ఆ దీవెన ఎంత ఉంటుందో అది నాకు తెలుసు. ఎందుకంటే నేను అనాథ శరణాలయంలో గట్టా ఏమి ఇవ్వను, ఎప్పటికప్పుడు వాళ్ళకి ఇస్తూ ఉంటారు. కానీ రోడ్డు పక్కన ఉండేవాళ్ళు చాలామంది ఎవరు ఈరోజు ఫుడ్ తీసుకొచ్చి పెడతారా మాకు, ఎవరు వస్తారని పాపం ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి నేను ఫుడ్ డిస్ప్లే చేయడం అనేది జరిగింది. చూసారు కదా, రోడ్డు మీద ప్రతి ఒక్కరు ఆ వాగ్దానాలు ఇచ్చాను. వాళ్ళందరూ మరి నాకు హ్యాపీ బర్త్డే అని విషెస్ కూడా చెప్పారండి. So I'm very happyful. చాలా చక్కగా విషెస్ చెప్పారు వాళ్ళందరూ, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. సో ఇది నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మరి ఇది నాకు ఒక గిఫ్ట్గా పంపించారండి. నా పిక్స్ అన్నీ తీసి ఒక ఆల్బమ్ చేసి ఆన్లైన్ కస్టమర్స్ నాకు పంపించడం జరిగింది. సో చూసారు కదా, మంచి మంచి డిజైన్స్ తోటి. అలాగే నేను అవుట్ ఆఫ్ కంట్రీలు వెళ్ళినప్పుడు తీసుకున్న ఫొటోస్, పిక్స్ అవన్నీ మాట. అవన్నీ నేను so Facebook, YouTube, Instagram, Facebook page చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. వాళ్ళందరూ మరి నాకు కొరియర్లో కూడా నాకు గిఫ్ట్స్ పంపించడం జరిగింది. అలాగే మంచి క్లిప్పింగ్స్ తోటి వాళ్ళు వీడియోలు కూడా చేశారండి. నెక్స్ట్ సెలబ్రేషన్లోకి వచ్చేద్దాం. నా బర్త్డే సెలబ్రేషను. మా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. అలాగే న్యూట్రిషన్ ఎవ్రీడే తాగి మంచి ఆరోగ్యం పొందుకొని హెల్దీనెస్ తోటి వాళ్ళు నాకు సడన్ సర్ప్రైజ్గా నాకు అలాగా బర్త్డే కేక్ కటింగ్ చేయించారండి. నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. చాలా చాలా ఇంతంత కాదు, ఎందుకంటే నాకు బంధువుల మధ్యలో చేసుకోవడం కాదు, ఆరోగ్యం పొందుకొని వాళ్ళు చిరునవ్వుతో నాకు చేస్తారు చూడండి, అది చాలా ఇష్టపడుతూ ఉంటాను నేను. మనం ఇంట్లో ఎలాగైనా సెలబ్రేట్ చేసుకోవచ్చు, మన ఖర్చు పెట్టుకొని చాలా చేయొచ్చు. కానీ ఒకరికి ఆరోగ్యం ఇచ్చి వాళ్ళ ఆరోగ్యం పొందుకొని వాళ్ళ ఫేస్లో చిరునవ్వుతో కేకులు పెడితే ఎంతో హ్యాపీ ఫీల్ అవుతాం అన్నమాట. సో మరి అంత చక్కగా మరి నా బర్త్డే సెలబ్రేషన్ అనేది జరగడం జరిగింది. ఆల్రెడీ ఒక కేక్ కోసాను, మరలా రెండో కేకు మరి మా చిన్నాన్నగారి ఫ్యామిలీ వాళ్ళు తీసుకొచ్చారండి. ఎందుకంటే మా పిన్ని వాళ్ళ పాప కూడా న్యూట్రిషన్ వాడి ఆరోగ్యం పొందుకుంది, చాలా హెల్త్ ఇష్యూస్ నుంచి బయటపడ్డది తను. అందుకు నాకు ఎవరైతే న్యూట్రిషన్ వాడతారో వాళ్ళందరూ, అలాగే మా సిస్టర్ ఫ్యామిలీ, మా పిన్ని గారి ఫ్యామిలీ మొత్తం టోటల్ అక్కడ అందరూ న్యూట్రిషన్ వాడే వాళ్ళే, ఆరోగ్యం పొందుకునే వాళ్ళే. మేము ఇలా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము.
చాలా హ్యాపీగా చూసారు. ఎక్కడ చూసినా మన న్యూట్రిషన్ డబ్బాలు కనిపిస్తూ ఉంటాయి మీకు. అలాగే నాకు చాలామంది గిఫ్ట్లు తీసుకొచ్చారు మా కస్టమర్స్. కేకులు తినిపిస్తున్నారు మా ఫ్యామిలీ అండి. మా చిన్ని పాప, మా చెల్లి పాప, బుజ్జి పాప. మరి ఫ్యామిలీతో పిక్స్ ఇవన్నీను.